టూ కిలోమీటర్స్ ఇప్పుడు శాంక్షన్ చేశారు సార్. హెవీ డ్యామేజ్ ఉన్నప్పుడు మిగతా దీనికి seven three point five sir.
ఉమ్, ఇది ఇప్పుడు వచ్చినది.
అవును సార్.
ఆ, పాతది
Twenty five.
Twenty five. Heavy traffic ఉన్న రోడ్డు ఉంది ఇది. మరి దీని మీద మనం అప్గ్రేడేషన్ ప్రపోజల్ ఏమైనా పెట్టామా ఈ రోడ్డుకి?
అంటే యాక్చువల్గా.
వచ్చి అగ్రిమెంట్ కాకపోయినా వర్క్ ఆర్డర్ మీద వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు.
అగ్రిమెంట్కు రాకుండా వర్క్ ఆర్డర్ ఇష్యూ చేసేస్తారా?
ఎమర్జెన్సీ అన్నప్పుడు మనం ఇస్తాం సార్. కానీ రావడం లేదు సార్ అందరూ.
Work order నెక్స్ట్ వీక్ వచ్చేటప్పటికి ఎన్ని స్టార్ట్ అయినాయి? అగ్రిమెంట్లు రెండే అయినాయి అంటే నెక్స్ట్ వీక్ వచ్చేటప్పటికి అగ్రిమెంట్స్ ఎన్ని ఇంప్రూవ్ అయినాయి, వర్క్ ఎన్ని ఇంప్రూవ్ స్టార్టింగ్ స్టార్ట్ అయింది, ఆ వర్క్ నేను ఇన్స్పెక్షన్ కూడా వస్తాను, చూస్తాను. సో అట్లనే ఎండిఆర్ఎస్హెచ్ లోను లేటెస్ట్ దాంట్లోనూ కూడా what is the progress comparative statement ఇలా పెట్టేసి కంపారిటివ్ రావాలి, this is the progress అనేది ఈ వీక్కి ఆ వీక్కి. నాకు ఒకటే కావాలి, ఐదర్ దీంట్లో కన్నా కావాలి స్టార్టెడ్ అని. నేను ఇన్స్పెక్షన్ పోతే ఇన్స్పెక్షన్ పోతే నాకు వర్క్స్ అన్ని జరుగుతున్నట్టు ఉండాలి, లేదా టర్మినేట్ చేసి పడేసన్నా ఉండాలి. టర్మినేట్ చేసి సెకండ్ కాల్లోనే ఉండాలి. Either work in the progress or termination in second class, ఈ రెండే కాలమ్స్ కనపడాలి.
మరి అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫీసర్ ఇట్లా పదమూడు మంది ఆఫీసర్స్ ఉన్నారు. ఈ అందరు కలిపి కమిటీ అన్నమాట. ఏం చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ రెండు ప్రెస్టీజియస్ స్కీమ్స్ ఉన్నాయి.
సో డిడబ్ల్యూ అంటే District Water and Sanitation Mission అంటే ఇది ఒక మిషన్ మోడ్ లో మనము డ్రింకింగ్ వాటర్ కి సంబంధించినటువంటి వర్క్స్ ని, శానిటేషన్ కి సంబంధించినటువంటి వర్క్స్ ని మిషన్ మోడ్ లో వీటిని మనము పీరియాడికల్ గా మీటింగ్స్ పెట్టుకుంటూ కంప్లీట్ చేసుకోవాలి. ఆఫ్ ఇండియా సెంట్రల్ స్కీమ్ మనకి ఏం అందుబాటులో ఉందంటే మీ అందరికీ తెలిసి జల్ జీవన్ మిషన్ అందుబాటులో ఉంది. సో ఈ జేజేఎం జల్ జీవన్ మిషన్ మిషన్ మోడ్ లో ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. పిఆర్ అండ్ ఆర్డి డిపార్ట్మెంట్ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉంది. అదేవిధంగా మనకు శానిటేషన్ విషయంలో స్వచ్ఛ భారత్ మిషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సైడ్ నుంచి in convergence with government of state government, that is government of ఏపీతో Swachh Bharat machine అనేది కూడా మిషన్ మోడ్ లో ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. అండ్ ఇంకా అది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు కూడా చేయడానికి మిషన్ మోడ్ లో మనం అందరం చేస్తూ ఉన్నాం. ఈ రెండు మిషన్స్ ని కన్వర్జ్ చేస్తూ Jal Jeevan Mission ని which is intended for the drinking water the entire rural area, and Swachh Bharat Mission which is intended for the individual household toilet and also community sanitary toilets, community sanitary center something. So ఈ విధంగా కమ్యూనిటీ టాయిలెట్స్ ని, ఇండివిజువల్ టాయిలెట్స్ ని, సాలిడ్ వేస్ట్ ని, గ్రే వాటర్ వేస్ట్ ని మనం సెంట్రల్ గవర్నమెంట్ ఏమని పిలుస్తుంది? శానిటేషన్ సంబంధించిన డ్రైన్ వాటర్ ని ఏమని పిలుస్తారు అంటే గ్రే వాటర్ అని పిలుస్తారు. సో మిగతా వేస్ట్ ఏదైతే ప్లాస్టిక్ అవ్వచ్చు, చెత్త చెదారం అవ్వచ్చు, కిచెన్ లో వచ్చే వేస్ట్, దీని అంతటిని మనం సాలిడ్ వేస్ట్ అంటాం. సో సాలిడ్ వేస్ట్ ని కానీ గ్రే వాటర్ వేస్ట్ ని కానీ ఈ రెండింటిని మేనేజ్ చేసి మనం అభివృద్ధి చెందిన దేశాలతో సరసన నిలబడి ఒక పక్కాగా వీటిని మేనేజ్మెంట్ చేసే సిస్టమ్ కు వెళ్ళిపోవడం కోసం దోహదం చేసేదే స్వచ్ఛ భారత్ మిషన్. ఒక పక్క జల్ జీవన్ మిషన్, ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగేటటువంటి మంచి నీళ్లు అందించడం, ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఇతర మలినాలు లేనటువంటి స్వచ్ఛమైన నీళ్లు అందించడం జల్ జీవన్ మిషన్ బాధ్యత. ఒకవైపున డ్రైనింగ్ డ్రైనేజ్ వాటర్ అంతటినీ కూడా క్లీన్ గా గ్రామంలో కానీ లేకుండా దాన్ని డిస్పోజ్ చేయడము, ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించడము, సాలిడ్ వేస్ట్ ని గ్రే వాటర్ ని మేనేజ్మెంట్ చేయడం స్వచ్ఛ భారత్ మిషన్ బాధ్యత. ఈ రెండు మిషన్స్ ని కన్వర్జెన్స్ చేసి జిల్లా లెవెల్లో పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత డిడబ్ల్యూఎస్ఎం. ఇవన్నీ కూడా రెండు ఇండివిజువల్ గా మిషన్ మోడ్ లో దాదాపు నాలుగేళ్లు అయిందనుకుంటాను, subject to correction, already mission mode లో జరుగుతూ ఉన్నాయి ప్యారలల్ గా. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ఎస్బిఎం ఎక్కడ దాకా వచ్చింది అని అంటున్నాయి మన లెక్కలంటే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అని చెప్పి చెప్తున్నారు. యాభై ఆరు శాతానికి మన ఎస్బిఎం అంటే ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ కావచ్చు, కమ్యూనిటీ శానిటరీ టాయిలెట్స్ కావచ్చు, మనము ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ కవర్ చేసాం. There is a need of covering forty four percent ఇంకా మనం కవర్ చేయాలి. అట్లానే మనం జేజేఎం కింద చూసుకున్నప్పుడు దాదాపుగా more than seventy or at about seventy eight point seven five percent మనము జేజేఎం లో వర్క్స్ ని కంప్లీట్ చేసుకున్నాము అని చెప్పి మనకు, అంటే what I'm telling these are the broad figures, not the balance ని ఇప్పుడు మనం కవర్ చేయాలి. అంటే ఇప్పుడు మన డిడబ్ల్యూఎస్ఎం రెండింటిని మనందరం కలిసి, ఇప్పుడు నా ఎదురుగా కూర్చున్న మీరు, నేను, ఆర్డబ్ల్యూఎస్ఎస్సి, మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్, మన టీం.